హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మనం వెళ్తున్నాము భూత భవిష్యత్ వర్తమాన కాలాల గురించి చెప్పినటువంటి బ్రహ్మంగారి మఠం.
బ్రహ్మంగారు అనగానే మనందరికీ గుర్తొచ్చేది కాలజ్ఞానము. ఏదైనా ఒక వింత జరగగానే ప్రతి ఒక్కరు ఫస్ట్ ఏమంటారంటే బ్రహ్మంగారు ఆనాడే కాలజ్ఞానంలో చెప్పారని చెప్తూ ఉంటారు. అలాంటి గొప్పదైనటువంటి బ్రహ్మంగారి మఠంకి అయితే వెళ్తున్నాము. అక్కడ ఈరోజు స్పెషల్గా అయితే మనము స్వామివారు తన సొంత చేతులతో నిర్మించినటువంటి వారి యొక్క ఇల్లును చూడడానికి అయితే వెళ్తున్నాము. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మీరందరూ తప్పకుండా పూర్తిగా చూడండి. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది ముందుకైతే వెళ్తుందండి. అలాగే స్వామివారు స్వహస్తాలతో తవ్వినటువంటి బావిని కూడా చూస్తామండి ఈ వీడియోలో. మనమైతే ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను, మా బాబు, మా ఆయన ముగ్గురం అయితే బైక్ పైన వెళ్తున్నామండి. మేమైతే మైదుకూరు నుంచి మఠంకి వెళ్తున్నాము. మనం మైదుకూరు నుంచి వెళ్ళడానికి అయితే రెండు దారులు అయితే ఉంటాయి. ఎక్కువ మంది మఠంకి అయితే మైదుకూరు నుంచి అయితే వెళ్తారు. మనకు మైదుకూరు నుంచి మిట్టమానుపల్లె, వనిపెంట అదొక రూట్ అయితే ఉంటుందండి. ఇంకొకటి వచ్చేసి వనిపెంట అలాగే మల్లేపల్లె దారి నుంచి కూడా వెళ్తారండి. మనము ఇలా వనిపెంట మిట్టమానుపల్లె రూట్లో వెళ్ళేటప్పుడు అయితే మనకి మొత్తం ఘాట్ సెక్షన్ అనమాట. అన్ని కొండలు అయితే ఉంటాయి. వ్యూస్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటాయండి. సూపర్ అనిపిస్తుంది ఎక్స్పీరియన్స్ అయితే. మనకి ఇలాంటి ఆర్టీసీ బస్సులు అయితే వెళ్తాయి కానీ ప్రైవేట్ బస్సులు అయితే వెళ్ళవండి. అంటే కొద్ది పెద్ద పెద్ద వెహికల్స్ అయితే ఈ రూట్ నుంచి రావడం కొంచెం ఇబ్బంది, అందుకని అయితే రావు. బ్రహ్మంగారైతే ఎక్కడో సరస్వతి నది తీరాన పుట్టి మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో అయితే సజీవ సమాధి నిష్ఠ అయితే వహించారండి. ఆ ప్రయాణంలో స్వామివారు ఎన్నో ప్రదేశాలను సందర్శించి అక్కడ కాలజ్ఞానాన్ని కూడా రచించాడు. స్వామివారు కాలజ్ఞానాన్ని రచించినటువంటి రవ్వలకొండ ప్రాంతం కూడా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. రవ్వలకొండ, బనగానపల్లి, యాగంటి ఇలా అన్ని ప్రదేశాలలో స్వామివారు అయితే వెళ్ళి అక్కడ కాలజ్ఞానాన్ని రచించారు. మళ్ళీ అక్కడ ఉన్న ప్రదేశాలను గురించి కూడా వివరించారు. ఇలాంటి ఎన్నో మహిమలను చూపించినటువంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క మఠం చాలా ప్రత్యేకమైనది. ఇక్కడికి మనకు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి కూడా ఎంతోమంది భక్తులు స్వామివారిని వచ్చి కొలుస్తూ ఉంటారు. ఈ యొక్క మఠంకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని దర్శించుకొని వెనుదిరుగుతూ ఉంటారు. అలా కాకుండా స్వామివారి యొక్క కొన్ని ముఖ్యమైన ప్రదేశాలు మనకి మఠంకి దగ్గరలో అయితే ఉన్నాయి. వాటన్నిటిని మీరు చూడాలన్న సదుద్దేశంతోనే నేను ఈ వీడియోస్ అయితే తీస్తున్నానండి. మీలో ఎంతోమంది చూసిన వాళ్ళు ఉంటారు, కొంతమంది చూడని వాళ్ళు కూడా ఉంటారు కదా. వాళ్ళు మళ్ళీ వచ్చినప్పుడైనా ఈ ప్రదేశాలను చూడాలన్న ఉద్దేశం అయితే నాది. ఎంతోమంది స్వామివారి భక్తులు మఠంకి వచ్చి స్వామివారిని సేవిస్తూ ఉంటారు. స్వామివారి యొక్క మహిమలను గురించి వింటూ ఉంటారు. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే మా ఊర్లో ఇలా స్వామివారి కథ చెప్తామని చెప్పేసి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ స్వామి మా ఊరికి వచ్చేసి కథ కూడా చెప్పే వాళ్ళు ఉన్నారు. ఆ కథల ద్వారా స్వామివారి గురించి అయితే కొంత విషయాన్ని అయితే నేను తెలుసుకున్నానండి. ఈ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఇంకా మఠం మాకు దగ్గర ఉండడం వల్ల ఏదైనా స్వామివారికి సంబంధించిన చిన్న కార్యక్రమం జరిగినా అక్కడికి వెళ్ళి అన్ని విషయాలు తెలుసుకోవడం అయితే జరిగింది.
ఈ చల్లటి వాతావరణంలో స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తుంటే చాలా అద్భుతం అయితే అనిపించిందండి. ఎన్నోసార్లు వెళ్ళాము, కానీ ఈరోజైతే ఆ ఫీలింగ్ వేరేలాగా అనిపించింది. ఎందుకంటే నేను ఎప్పుడు వెళ్ళినా ప్రతిసారి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని వచ్చేదాన్ని. అంటే నేను యూట్యూబ్లో వీడియోస్ తీయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి చాలాసార్లు అనుకున్నాను, ఒక్కసారైనా స్వామివారి గురించి ఏదైనా వీడియో తీయాలి అని అనుకున్నాను. ఈరోజు అయితే ఆ సందర్భం వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పటి నుంచో అనుకున్నాను, ఈరోజు అయితే జరిగిందని చాలా హ్యాపీగా అయితే అనిపించిందండి.
మనము మైదుకూరు నుంచి మఠం వెళ్ళే దారిలోనే మనకు ఈశ్వరీదేవి అమ్మవారి గుహ వస్తుంది. అలాగనే బ్రహ్మం సాగర్ కూడా ఉంటుందండి. ఇది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలాంటి ఎన్నో వీడియోస్ అయితే వస్తూ ఉంటాయండి. ఎట్టకేలకైతే మనం స్వామివారి మఠంకి అయితే వచ్చేసాము. ఇదేనండి దూరం నుంచి వ్యూ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడైతే మనము వెళ్ళే అయితే స్వామివారిని దర్శించుకున్నాము, కానీ వీడియో అయితే ఇక్కడ ఏం తీయట్లేదండి. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా టెంపుల్ యొక్క వెనకాల భాగం అండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా కన్స్ట్రక్షన్స్ అవి కూడా చేస్తున్నారు. మనకి ఇక్కడ గోవిందమాంబ సదనం అని ఉంది కదండి, అవన్నీ రూమ్స్ అన్నమాట. భక్తుల కోసం రూములు చాలా అయితే ఇక్కడ దొరుకుతాయండి. ఇదైతే మనము వెనకాల నుంచి వెళ్ళే దారి. మేము ఎక్కువగా ఇలా నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఈ రూట్నే ప్రిపేర్ చేస్తామండి. ఎందుకంటే మా అక్క వాళ్ళు ఇక్కడ దగ్గరలోనే ఉంటుంది. ఈ మధ్య కాలంలో అయితే టెంపుల్ వెనకాల కూడా కొద్ది కన్స్ట్రక్షన్స్ అవన్నీ చేస్తున్నారండి. ఇవన్నీ టెంపుల్ యొక్క పరిసరాలండి. మనకి కనిపిస్తుంది కదండి, ఇదేనండి దేవాలయము. మనం ఈ దేవాలయం పక్క నుంచి వెళ్తే అయితే మనకు ఒక దారి ఉంటుంది. ఆ దారి నుంచి అయితే ఇప్పుడు మనం బయటికి అయితే వెళ్తామండి. మనకు ఆదివారం రోజు అలాగే స్వామివారి ఆరాధన, గురు పూజ ఇలాంటి కార్యక్రమాలు ఉన్నప్పుడు అయితే జనాలు ఎక్కువగా వస్తూ ఉంటారు. మళ్ళీ ఇదంతా వర్షాకాలము, గత వారం నుంచి వర్షాలు చాలా ఎక్కువగా పడుతున్నాయి కాబట్టి జనాలు మరీ అంత ఎక్కువగా అయితే లేరు.
ఇక్కడైతే మనకి కళ్యాణ కట్ట కూడా ఉంది. వెంట్రుకలు ఏమన్నా తీయించుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి తీయించుకుంటారండి. అసలు టెంపుల్కి రాగానే ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే వస్తాయండి. ప్రశాంతంగా అనిపిస్తుంది. అంటే ఎక్కువ గందరగోళం లేదు కాబట్టి ఇంకా బాగా అనిపించింది నాకైతే. మనము ఇదైతే దక్షిణ ద్వార గోపురం అండి. ఈ గోపురం పక్కన నుంచి అయితే మనం ఇలా బయటికి అయితే వెళ్ళొచ్చండి. మనకి స్వామివారి యొక్క దేవాలయం పక్కనే రామాలయం అయితే ఉంటుందండి. ఇక్కడ అన్ని మనకి రామాలయం దాటిన తర్వాత అన్ని షాప్స్ అవన్నీ అయితే ఉన్నాయండి. ఇప్పుడు రామాలయం నుంచి స్ట్రైట్ గా వెళ్ళాలన్నమాట. పార్క్ కూడా వస్తుందండి. ఆ దారిలోనే మనకు స్వామివారు నివసించినటువంటి నివాస గృహం అయితే ఉంటుందండి. దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది. ఇదేనండి చూడండి స్వామివారు నివసించినటువంటి నివాసము. దీన్ని కూడా ఒక ప్రత్యేకంగా ఒక గుడిలాగే చేశారండి. నేనైతే మా వెనకాల వస్తున్న వాళ్ళు ఇక్కడి వాళ్ళేమో అనుకున్నాను. వాళ్ళు కూడా ఎక్కడి నుంచో స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చారంటే ఎవరు చెప్పారంటే స్వామివారికి ఇక్కడ స్వామివారు నివసించినటువంటి ఇల్లు ఉందని చెప్పగానే చాలా మంది అయితే వచ్చారండి.
దాదాపుగా స్వామివారు ఈ యొక్క ఇల్లును కట్టి 400 సంవత్సరాల పైన అయితే అవుతుందండి. కానీ ఎంతో ఆతృతతో చూడ్డానికి వెళ్ళాను, నాకైతే నిరాశలాగే అనిపించింది. ఎందుకంటే ఈ యొక్క ఇల్లుకైతే తాళం అయితే వేశారు. ఎందుకంటే లోపల పైన చాలా రోజులు అవుతుంది కదా, అన్నీ పడిపోయేలా ఉన్నాయని చెప్పేసి అయితే చెప్పారండి. ఇప్పుడు మీరు చూడండి, ఇది అయితే నేను ఫస్ట్ చూసి రాయిదేమో అనుకున్నాను, కానీ ఇదంతా చెక్క పైన స్వామివారు తన యొక్క చేతులతో నిర్మించారన్నమాట. అయితే చాలా బాగా అనిపించింది నాకైతే. కానీ లోపలికి వెళ్ళలేదన్న డిసప్పాయింట్మెంట్ అయితే అనిపించింది. మనకి వెనకాల ఒక చిన్న సందు ఉందండి, ఆ సందులోంచి లైట్గా కనిపిస్తుంది. పక్కనే ఆ ఇల్లు పక్కనే స్వామివారు తవ్వినటువంటి బావి అయితే ఉంది.
సైలెంట్.
ఇప్పుడు మనం చూస్తున్నదైతే వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఒక్కరోజు అంటే ఒక రాత్రిలోనే ఒక జింక కొమ్ము తీసుకొని తవ్వినటువంటి బావి అండి ఇది. చూడండి, దీంట్లో నీళ్లు ఏ కాలమైనా ఎండిపోకుండా అలానే ఉంటాయి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా తప్పనిసరిగా ఇక్కడికి వచ్చేసి ఆ బావిలోనే నీళ్ళని కూడా తాగుతూ ఉంటారు. ఏ కాలంలో వచ్చినా కూడా నీళ్ళు అయితే అసలు ఇంకిపోవండి. ఎంత ఎండాకాలం వచ్చినా ప్రతిసారి నీళ్ళు అయితే అలాగనే ఉంటాయి. మనం వెనకాల చూస్తే స్వామివారి యొక్క ఇల్లు కూడా కనిపిస్తుంది. ఇప్పుడైతే దీంట్లో నీళ్ళని మనం కూడా చేదైతే తాగుదాం, చూద్దాం రండి.
నీళ్ళైతే చేదామండి, తాగాం కూడా, చాలా బాగున్నాయి. చాలామంది కూడా నీళ్ళని తీసుకొని బాటిల్లో తీసుకొని వెళ్తూ ఉంటారు. అయినా స్వామివారు ఆ కాలంలో చాలా గ్రేట్ కదండి. ఒక్క రాత్రిలోనే ఇంత పెద్ద బావిని తవ్వారంటే అవన్నీ స్వామివారి యొక్క మహిమలనే చెప్పాలండి. స్వామివారి యొక్క ఇల్లు మీకు చూపించినందుకే నాకు చాలా డిసప్పాయింట్ అయితే అనిపించిందండి. అది చూడకపోతే ఏం చెప్పండి, స్వామివారు తవ్వినటువంటి బావిలోంచి నీళ్లు తీసుకొని అయితే మనం తాగాము. అంతకంటే అదృష్టం ఏముంటుంది చెప్పండి. చాలామంది వీడియో చూస్తారు కానీ ఇక్కడికి వచ్చి చేయలేరు కదండి. మనం చేసాము, అదే మన సంతృప్తి అనుకోవాలి. లోపలైతే ఈ విధంగా ఉందండి. లోపల చాలామంది బాటిల్స్ అవన్నీ వేశారు. నాకు అనిపించింది ఏంటంటే ఎన్నో సంవత్సరాల క్రితం స్వామివారు నడిచినటువంటి ఈ యొక్క మఠంకి రావడమే నా అదృష్టం అని అయితే నేను అనుకున్నానండి. బావిలో నీళ్లు చాలా స్వచ్ఛంగా చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. మీలో ఎంతమంది నీళ్లు తాగారో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరేదైనా సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే తప్పకుండా కామెంట్స్ రూపంలో చెప్పండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా జై విరాట్ అని కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీలో ఎంతమంది మఠంకి వచ్చి ఈ స్వామివారి యొక్క ఇల్లు, బావి ఇలాంటి ప్రదేశాలను చూసారో కూడా కామెంట్ చేయండి.